మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు బట్టూలీల, కాకినాడ సిటీ janasena party.
మరి ఎలా ఉంది మేడం మీ పిఠాపురం ఎమ్మెల్యే గారి పాలన అనేది?
మా ఎమ్మెల్యే గారు అన్ని కూడా చేసి చూపిస్తారు. ఏది కూడా చేయకుండా ఆయన అవి చేస్తాను ఈ చేస్తానని చెప్పేసి అనరు. ఆయన అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా కూడా ప్రజలకు ఎప్పుడు కూడా అండగా నిలబడి చేసే వ్యక్తి ఎవరన్నా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు.
అంటే గతంలో చూసారు ysrcp పాలన ఉన్నప్పుడు మీకు అనేది ఎలా అనిపించింది?
ysrcp పాలన ఎలా ఉందనిపించినప్పటికీ మా వరకు చెప్పాలంటే ప్రజలే బుద్ధి చెప్పారండి. ఎంత దారుణంగా ఉన్నది ఏంటి, ప్రజలను ఏ విధంగా పీక్కొని తినేసేంత విపరీతంగా చూసాం. ఈ పరిపాలనలో జరిగినట్టు ఏ పరిపాలన కూడా జరగలేదు. చెత్త పన్ను కూడా ఏనాడు ఏ ప్రభుత్వం లేని పన్ను చెత్త పన్ను వేశారు. అదొకటి చాలా చెప్పుకోవడానికి మనకి ysrcpలో ప్రభుత్వం చాలా దారుణమైన పరిస్థితి. అలాంటి చెత్త ప్రభుత్వాన్ని పోగొట్టడానికి ప్రజలే బుద్ధి చెప్పారు.
మేడం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడితే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి మాట్లాడారు. దానిపై ఎలా చూస్తున్నారు అసలు?
కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకు తక్కువ అనేసి అంటే ఆయనకి కార్పొరేటర్స్ అంటే చాలా చీప్ గా ఉందండి ఈ రోజు. ఆయన ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. మాకు కూడా నోరుంది, మేము కూడా ఏదైనా మాట్లాడగలం. జగన్మోహన్ రెడ్డి గారు గాలి తెస్తామని మేము తీసేయగలం. ఆయన చేసిన పరిపాలన ఎంత చెత్తగా ఉందో, ఆయన చేసిన దాడులు కానీ, వీర మహిళల మీద జన సైనికుల మీద చేసిన దాడులు కానీ, వాళ్ళ మీద పెట్టిన కేసులు కానీ, ఇవన్నీ కూడా మేము చెప్పి ఈ రోజు నాడు మేము చాలా గాలి తీసేవచ్చు ఈ రోజు నాడు. అయితే ఏంటంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా పట్టించుకోరు. ఎందుకంటే ప్రజలకి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళిపోయి చేయాలన్న ఆలోచన మీదే ఆయన దృష్టి పెడతారు తప్ప ఇలాంటి చెత్త విషయాల మీద అసలే దృష్టి పెట్టరండి.
ఓకే, అలానే చూసుకుంటే రోజా గారు గతంలో అసెంబ్లీ గేటు కూడా దాకేమో అంది, మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఎలా ఉందనేసి అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? జగన్ అగాధ పాతాలను తొక్కేస్తానన్నారు. అన్న మాట నిలబెట్టుకున్నారా లేదా పవన్ కళ్యాణ్ గారు? అగాధ పాతాలను తొక్కేయడమే కాదు, కనీసం వాళ్ళ అనుచరులు కూడా మన అసెంబ్లీ గేట్ దగ్గరకు కూడా రాకుండా చేసేశారు. అంత పవర్ కలిగిన పవన్ కళ్యాణ్ గారు ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఎన్నో అవమానాలు భరించారు, కుటుంబాన్ని విమర్శించారు, కుటుంబాన్ని దూషించారు. ఇవన్నీ భరించి ఇవన్నిటిని ఎదుర్కొని ఈ రోజు నాడు ఆ అవమానాలన్నీ భరించి ఎదరికొచ్చి విజయం చేకూర్చి జన సైనికులు వీర మహిళలకు అండగా నిలబడి ఆ విజయాన్ని జరుపుకునే పండగ ఏదన్నా ఉందంటే రేపు 12వ తారీఖు 12వ ఆవిర్భావ దినోత్సవం అని చెప్పేసి మేము చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా చాలా మంది నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు, అలాగే జిల్లా నాయకులు, ఇంకా చాలా మంది ఇక్కడ అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి చాలా కృషి ఉందండి. వీర మహిళలు ముఖ్యంగా చాలా దూరం నుంచి కూడా వచ్చారు చాలా మంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ వదులుకొని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క విజయానికి అండగా నిలబడి ఆ విజయాన్ని మేము కూడా కళ్ళారా చూడాలని చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. ఈ స్థలం అంతా కూడా ఇప్పుడే ఇంత ఫుల్ అయిపోయింది, రేపు ఎలా ఉంటుంది అన్నది మీరే చూదుగారు. చాలా ఉత్సాహంగా అన్ని పండుగలు కలిపి జరుపుకుంటే ఒక ఆనందం ఎలా ఉంటుందో అంత
అంటే మీ కాకినాడలో పెట్టడం మీకు అనేది ఎలా అనిపిస్తుంది మేడం?
మా కాకినాడలో పెట్టడం మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి.
కాకినాడ అంటే ఆయనకి చాలా ఇష్టం ఆయనకి. ఎందుకంటే కాకినాడలోనే ఆయన వీర మహిళలుగా మేము చాలా విమర్శలకు లోనయ్యాము, దాడులకు లోనయ్యాము, కేసులు పెట్టారు, కొట్టారు, హింసించారు వైసీపీ పాలనలో ఉన్నప్పుడు. అందులోకి కాకినాడ ప్రాముఖ్యంగా ఆయన సవాల్ చేశారు. ఆయన సవాల్ చేసి కాకినాడని ప్రాముఖ్యంగా ఎన్నుకున్నారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. కాకినాడలో ఆయన విజయం రావడం అన్నది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందులో ఇక్కడ గెలిచిన తర్వాత ఇక్కడ పెట్టడం అన్నది మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.